ఒకటి ముఖ్యంగా ఈ రోజు ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సిరిసిల్ల నుండి ఒక్క లారీ హైదరాబాద్ కు అక్రమంగా ఎక్స్పోర్ట్ అయినటువంటి సందర్భం చూపించండి. ఈ ప్రకృతి ఈ యొక్క సహజ వనరులన్నింటినీ దోచుకొని సిరిసిల్ల వాగును ఒక కొన్ని వేల మెట్రిక్ టన్నుల ఇసుకను హైదరాబాద్ తరలించి కోట్ల రూపాయలు దండుకొని బీఆర్ఎస్ నాయకులు ఎడారిగా మార్చినటువంటి ఘనత మీది. ఇలా మీరు డబుల్ బెడ్ కొన్ని మండలాల లోపల ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. కేకే మహేందర్ రెడ్డి ఓడిపోయిండు వేదిక మీద కూర్చున్నాడు. అరే ఏంది పిచ్చి పిచ్చి మాట్లాడతారు. కేకే మహేందర్ రెడ్డి ఓడిపోయిండు వేదిక మీద కూర్చున్నారు. అసలు మీరు ప్రోటోకాల్ సిస్టంలో మీరు ఉద్దండులు. పది సంవత్సరాల లోపల ప్రోటోకాల్ను అధిగమించింది, ప్రోటోకాల్ మీ చేతిలో తీసుకున్నది అసలు మీరు. మీ kcr గారి మనుమడు అధికారిక ప్రోగ్రాంలలో పాల్గొన్న పాల్గొన్నటువంటి సందర్భాలున్నాయి. సిగ్గుసేరం మీకు ఉండాలి. కేకే మహేందర్ రెడ్డి ఓడిపోయిండు వేదిక మీద కూర్చున్నాడు. కేటీ kcr మనమన్ని తీసుకుపోయి భద్రాచలంలో అధికారికంగా తలంబరాలు తీసుకుపోయినటువంటి సందర్భం. మీకు కొంచెమన్నా జ్ఞానం లేదు. మీకు ఇప్పటికి కూడా మీకు ఓడిపోయినా కానీ మీకు ఇంకా బుద్ధి రావడం లేదు. దయచేసి ఇంకా మానుకోవాలి. ఇంకొక ఇంకొక నాయకుడు అంటాడు డబుల్ బెడ్రూమ్లు మేము కట్టి మేము కట్టిన డబుల్ బెడ్రూమ్లు కాంగ్రెస్ వాళ్ళ పేరు పెట్టుకున్నారు. బుద్ధి ఉందా మీకేమన్నా? గవర్నమెంట్ ప్రభుత్వం ఒకటి మారినప్పుడు ఆ కార్యక్రమాలన్నీ కూడా వేరే ప్రభుత్వం చేపడుతుంది. మీకు అంత తెలివి ఉన్నట్టయితే మీరు ఆ రోజు డబుల్ బెడ్రూమ్ మొత్తం నిరుపేదలందరికీ ఫుల్ఫిల్ చేసేది ఉండే. ఇవాళనట ఆ ఇళ్లకు కాంగ్రెస్ పేరు పెట్టుకున్నమాట. మరి నాలుగు వందల కోట్లు పద్మశాలి బతుకమ్మ చీరలకు మీరు డ్యూ పెట్టిరు, తెలివి లేదా? మా ప్రభుత్వం ఎట్లిచ్చింది? మీరు చేసిన చీరలకు మేము పైసలు ఎట్లా కట్టాం? ఒక ప్రభుత్వము ఒకసారి ఎన్నికల తర్వాత వేరే ప్రభుత్వం ఏర్పడితే మిగులు పనులు అవన్నీ కార్యక్రమాలు అన్నీ చేపడతాయి, పెండింగ్ అన్ని చేపడతారు. ఈ మాత్రం జ్ఞానం లేకపోతే ఇట్లా పెండింగ్ బిల్లు వేలు లక్షల కోట్లు ఉన్నాయి ఇప్పుడు. మరి అవన్నీ నువ్వు ఎనిమిది లక్షల కోట్లు మీ ఇంట్లోకి వెళ్ళి కట్టురు, మేము మా రేవంత్ రెడ్డి గారు అతనే కట్టరు. కొంచెమన్నా జ్ఞానం ఉండాలి. మిగిలిన ఇండ్లు అట్నే ఉంటాయి. మళ్ళీ మీ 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 తాత మీరే వాడుకుంటారు అవి ఇండ్లు. మీరు కట్టిన ఇండ్లు మీకు.